Welcome to our channel. రెండు వేల ఇరవై నాలుగు ugadi మరికొద్ది రోజుల్లో రాబోతోంది. ఈ యొక్క నూతన సంవత్సరము వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. వృషభ రాశికి సంవత్సరం శని పదవ స్థానమైన కుంభరాశిలో, రాహువు పదకొండవ స్థానమైన మీనరాశిలో, కేతువు ఐదవ స్థానమైన కన్యారాశిలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడు. మే ఒకటవ తేదీ వరకు గురువు పన్నెండవ స్థానమైన మేషరాశిలో, ఆ తర్వాత ఒకటవ స్థానమైన వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరంలో ఉద్యోగస్తులను చూసినట్లయితే వృషభ రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఎక్కువ భాగం అనుకూలంగా ఉంటుంది. పదవి ఇంట్లో శని గోచారం మరియు పదకొండవ ఇంట్లో రాహు గోచారం కారణంగా వృత్తిలో కూడా అభివృద్ధిని సాధించబోతూ ఉన్నారు. మీరు చేసే పనిలో గుర్తింపు, గౌరవము లభిస్తాయి. ప్రథమార్థంలో ఏప్రిల్ చివరి వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలే వస్తూ ఉంటాయి. ముఖ్యంగా శ్రమకు తగిన ఫలితం లభించకపోవటం మరియు అనవసరమైన సమస్యల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోవటము జరుగుతూ ఉంటుంది. వృత్తిలో కొన్నిసార్లు రహస్య శత్రువుల కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ మీరు విజయవంతంగా వాటి నుంచి బయటపడతారు. కానీ సమస్యల కారణంగా కొన్నిసార్లు మానసిక ప్రశాంతతను కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం పదవి ఇంట్లో ఉండటం వల్ల వృత్తిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే పనులు నిజాయితీతో ఉండటం మరియు లాభోపేక్ష మరియు చేయటం వల్ల మీరు అందరి మన్ననలను పొందుతారు. శని దృష్టి నాలుగవ ఇంటిపై ఉండటం వల్ల మీరు ఎక్కువ సమయం మీ వృత్తికి కేటాయిస్తూ ఉంటారు. దీని కారణంగా ఇంటికి దూరం అవటమే కాకుండా తగినంత విశ్రాంతి కూడా తీసుకోరు. అయితే ఈ విధంగా శ్రమించడం వల్ల మీ కుటుంబ సభ్యుల కోపానికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి పనితో పాటు కుటుంబానికి మరియు విశ్రాంతికి సమపాలలో సమయాన్ని కేటాయించడం వలన మీరు ఆరోగ్య సమస్యల నుంచి మరియు కుటుంబంలో ఉండేటటువంటి అసంతృప్తి నుంచి కూడా బయటపడతారు. శని దృష్టి పన్నెండవ ఇంటిపై మరియు ఏడవ ఇంటిపై ఉండటం వల్ల ఈ సంవత్సరం మీకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ వృత్తి కారణంగా విదేశాలకు వెళ్తూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా రాహు గోచారము పదకొండవ ఇంట్లో ఉండటం మరియు కేతు గోచారం ఐదు ఇంట్లో ఉండటం వల్ల అంతా ఉత్సాహంగా పనిచేస్తారు. అయితే చాలాసార్లు మీరు చేసిన పని మీకే నచ్చని. ముఖ్యంగా ఈ రాశి వారికి మే ఒకటి నుంచి గురువు గోచారము ఒకటి ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీ వృత్తిలో అడ్డంకులు తొలగిపోయి మీరు మరింత స్వేచ్ఛగా పనులు చేయగలుగుతారు. గురు దృష్టి తొమ్మిది ఇంటిపై. ఈ యొక్క సమయంలో విదేశీయానం గురించి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులకు అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా గతంలో విదేశీయానం గురించి ప్రయత్నించిన అనుకూల ఫలితాలు పొందని వారికి ఈ సమయంలో విదేశీయానం లభిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారి వ్యాపారస్తులు కనుక గమనించినట్లయితే ఈ సంవత్సరం వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మే వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మే వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు పెరగడం, భాగస్వామితో ఆర్థిక లావాదేవీలలో విషయంలో సమస్యలు రావటం వలన వ్యాపారంలో అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగదు. అయితే రాహు గోచారం బాగుండటం వలన ఒక్కోసారి అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
అయితే ఈ యొక్క సమయంలో పెట్టుబడులకు అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలకు అనుకూలంగా ఉండదు. పదవింట్లో శని సంచారం కారణంగా శని దృష్టి ఏడు ఇంటిపై ఉంటుంది. దానివల్ల వ్యాపారం ఒక్కొక్కసారి లాభాల దిశగా మరోసారి నష్టాల దిశగా వెళ్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వినియోగదారులతో అవసరమైన వివాదాలకు పోకుండా ఓపికగా ఉండటం మంచిది. ఎందుకంటే చాలాసార్లు మీ ఓపిక పరీక్షించే వ్యక్తులు మీకు తారసపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఇటువంటి సందర్భాలు ఎక్కువగా మీకు ఎదురవుతూ ఉంటాయి. సంవత్సరం అంతా రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ మీరు ఓపికగా పరిష్కరించుకోవడం ప్రయత్నం చేస్తారు. పదకొండు పదకొండు ఇంట్లో రాహు మీ ఉత్సాహం కానీ పట్టుదల కానీ తగ్గటం మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే వ్యాపారంలో మీరు సాహసోపేతం అనుకున్న నిర్ణయాలు విజయాలకు అవకాశం ఉంటుంది. అయితే నిర్ణయాలు మే నుంచి అనుకూలంగా ఫలితాలు ఇస్తాయి. ఈ సంవత్సరం మే నుంచి గురు గోచరము ఒకటి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో అభివృద్ధి అవుతుంది. సప్తమ స్థానమైన సప్తమ స్థానమైన గురు దృష్టి వ్యాపార దృష్టితో పాటు కొత్త భాగస్వాములు వ్యాపార ఒప్పందాలు జరిగే చోటు చేస్తూ ఉంటుంది. దీని కారణంగా మీకు కొంత ఆర్థిక భారం తగ్గడమే కాకుండా భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధి సాధ్యమవుతుంది. అయితే ఒకటి ఇంట్లో గురు గోచారం ఒక్కోసారి అనుకూల సమస్యలు కూడా ఇస్తుంది కాబట్టి మీరు ఒప్పందాలు సరిగ్గా పరిశీలించి అవసరమైతే నిపుణుల సలహా తీసుకోవడం పూర్తి చేయండి. లేకుంటే అవసరమైన సమస్యల వల్ల అవకాశం లభిస్తుంది. వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందనంటే మే ఒకటవ తేదీ వరకు సామాన్యంగా ఉంటుంది. ఆ తర్వాత ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. సంవత్సరం ఆరంభం నుంచి గురువు గోచారం పన్నెండు ఇంట్లో ఉండటం వలన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా అనవసరమైన విషయాల మీద ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించి ఖర్చులతో పాటు విందు వినోదాలు విలాసాలకు కూడా డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ ఈ సమయంలో తిరిగి చెల్లాల్సి చెల్లించాల్సి వస్తూ ఉంటుంది. అయితే సమయానికి మిత్రుల ద్వారా కానీ స్థిరాస్తి అమ్మకాల ద్వారా కానీ డబ్బు చేతికి అందటం వలన అప్పులన్నీ తీరిపోతాయి. సంవత్సరం అంతా కూడా శని దృష్టి పన్నెండు ఇంటిపై మరియు మరియు నాలుగు ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో స్థిరాస్తి అమ్మకాలు చేయటం కానీ లేదా వారసత్వంగా వచ్చిన స్థిరాస్తులు తాకట్టు పెట్టడం కానీ చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు డబ్బును వృధా చేసినట్లయితే అది మీకు భవిష్యత్తులో మరిన్ని సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారము పదకొండు ఇంట్లో ఉంటుంది కాబట్టి ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఏదో ఒక రూపంలో సమయానికి డబ్బు చేతికి అందటం వల్ల ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బంది పెడతారు. అయితే ఇప్పుడే అంతే డబ్బులను కూడా తాత్కాలికంగా అవసరాలకు తీర్చేవి కాబట్టి తిరిగి డబ్బు కాపాడవలసి వేరొక దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఖర్చులను నియంత్రించుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మే నుంచి గురు గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల బ్యాంకుల గురించి కానీ ఆర్థిక సంస్థల గురించి కానీ మీకు డబ్బు అందే అవకాశం ఉంటుంది. దాంతో గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తీర్చవలసి వస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క సమయంలో మీరు స్థిరాస్తి కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంది. కొనుగోలు విషయంలో తొందరపాటుకు గొప్పలకు పోకుండా నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి ముందడుగు వేయటం మంచిది. అలా చేసినట్లయితే మీకు డబ్బు విషయంలో ఇబ్బంది అనేది ఉండదు. వృషభ రాశి వారి యొక్క కుటుంబ స్థితి కుటుంబ మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మే ఒకటి వరకు గురువు గోచారం పన్నెండు ఇంట్లో ఉంటుంది కాబట్టి కుటుంబంలో సమస్యల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన తగ్గడం కానీ లేదా మాట పెట్టింపులు పెరగడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమస్య పెద్దగా ఇబ్బంది పెట్టదు. అలాగే మీరు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మానసికంగా ధైర్యంగా ఉండటము, ఉత్సాహంగా ఉండటం వల్ల మీరు మిగతా వారికి ధైర్యం చెప్పగలుగుతారు మరియు కుటుంబంలోని సమస్యలు పరిష్కరిస్తారు. గురువు దృష్టి ఎనిమిది ఇంటిపై ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామి వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది.
పది ఇంటిపై ఐదు ఇంటిపై కేతు సంచారం కారణంగా మీ పిల్లల ఆరోగ్య విషయంలో, వారి యొక్క అభివృద్ధి విషయంలో ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. మే ఒకటి నుంచి గురు గోచారం ఒకటి ఇంటికి మారటంతో మీ కుటుంబంలో పరిస్థితులు అనుకూలంగా మారతాయి. గతంలో గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవటం మరియు పిల్లల ఆరోగ్యం మెరుగుపడటం వల్ల మీ మానసిక ఆందోళనలు తగ్గుతాయి. గురువు దృష్టి ఏడు ఇంటిపై ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామి కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో పెద్దవారి యొక్క ఆరోగ్యం మెరుగుపడటం మరియు వారి సలహాలు అందటం వల్ల గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఆధ్యాత్మిక గురువులను సందర్శించుకుంటారు. దీని కారణంగా మానసిక ప్రశాంతత పొందుతారు. మే ఒకటి నుంచి గురువు గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి, అలాగే వివాహం గురించి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా శని దృష్టి నాలుగు ఇంటిపై మరియు పన్నెండు ఇంటిపై ఉండటం వల్ల మీరు మే ఒకటిలోపు విదేశీయానం చేయటం కానీ, ఉద్యోగం కారణంగా కుటుంబ సభ్యులకు దూరంగా ఉండాల్సి రావటం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే మీకు ఇష్టం లేకున్నా తప్పనిసరిగా వెళ్లాల్సి రావటం వల్ల మానసిక కొంత ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. మే ఒకటి వరకు గురు గోచార అనుకూలంగా లేకపోవడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు రావచ్చు. ముఖ్యంగా కాలేయము, వెన్నెముక మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. గురువు గోచార పన్నెండింటిపై ఉంటుంది కాబట్టి మీరు ఆరోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచార అనుకూలంగా ఉంది కాబట్టి ఆరోగ్య సమస్యల మీద ఎక్కువగా ఇబ్బంది పెట్టవు. మే ఒకటి నుంచి గురువు దృష్టి ఐదు ఇంటిపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. సంవత్సరం అంతా శని దృష్టి పన్నెండు ఇంటిపై ఉండడం వల్ల మీరు జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లు కొంత మార్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా బద్ధకానికి తావివ్వకండి. వీలైనంత వరకు శరీరానికి పని చెప్పండి. అంతేకాకుండా ఆహార విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా తీపి పదార్థాలకు దూరంగా దూరంగా ఉండండి. సమయానుసారం ఆహారం తీసుకోవటం వలన ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. విద్యార్థులు కనుక గమనించినట్లయితే మే వరకు గురు దృష్టి నాలుగు ఇంటిపై ఉండటం వల్ల చదువుపై శ్రద్ధ మరియు ఏకాగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో పన్నెండవ మరియు నాలుగు ఇంటిపై శని దృష్టి కారణంగా కొన్నిసార్లు బద్ధకం కారణంగా లేదా అతి విశ్వాసం కారణంగా చదువుపై శ్రద్ధ పెరిగే అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా రాహుగోచారం పదకొండు ఇంటిపై ఉండటం వల్ల చదువులో ఆటంకాలు ఏర్పడతాయి. మే వరకు గురు గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి ఎక్కువగా శ్రమ చేసి చదవాల్సి వస్తుంటుంది. మిగతా అన్ని విషయాల్లోనే బాగా ఉంటుంది. ముఖ్యంగా గురువు అనుకూలంగా ఉండడు కాబట్టి ప్రధానంగా గురువుకు పరిహారాలు చేయడం మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ గురువారం కానీ గురు స్తోత్ర పారాయణం చేయటం లేదా గురు మంత్ర జపం చేయాలి. దీనితో పాటుగా గురు చరిత్ర పారాయణం చేయటం వల్ల కూడా గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గి మీకు అనేక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. గురు అనుగ్రహం కొరకు పేద విద్యార్థులకు చదువుకోవడానికి తగిన సౌకర్యాలు, అవసరమైన పుస్తకాలు కానీ ఇతర చదువుకు సామాగ్రి కానీ ఇవ్వటం, వీలున్నప్పుడల్లా ఉచిత విద్యాబోధన చేయటం వల్ల గురువు ఫలితాలు వస్తాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.